ఇగో టేమన్నా ఇగో మా వల్ల నెక్స్ట్ టైం నుంచి మీరు ఇప్పుడు ఎందుకంటే ఆమె వచ్చి నాకు అడుగుతున్నా భయ మిర్చి కర్రా బెనర్ మా గైస్ హౌస్ వస్తే అని ఆమెకి నేను చెప్పిన పోమ్మని సన్నితోనిషా గైస్ అట్లెట్లతోనే అరే పాపం మస్తుసలు నువ్ చూసినవా నువ్వు వచ్చినప్పటి నుంచి ఓడి ఎప్పున్నదన చూడు నువ్వు నెక్లెస్ పది మందితో పోయినా పది మంది చేసుకున్నావు ఎప్పుడు

హరింగ్ హరిలో రంగారే రంగ సో వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ ఫ్యామిలీరా ఎందుకంటే ఏమైంది సిచ్యువేషన్ అంటే లైక్ బెనర్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే గర్ల్ ఫ్రెండ్ అంటే చి గాయస్ మనకు చెప్పకుండా తిరిగినందుకు మనం అయితే వీడియో తీసినాం అనమాట ఏమైందంటే ఇది నిజంగా చాలా పెద్ద కొట్లాట అయిపోయింది అనమాట సో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటలేరు ప్రజెంట్ అయితే ఎవరు బెనర్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కానీ బెనర్ అయితే ఫ్రెండ్ అని చెప్తుండో నాకు ఒరిజినల్ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అంటారు కానీ నాకైతే డౌట్ ఉంది ఆల్మోస్ట్ సో సరే ఒక మాట చెప్తా సరే ఇప్పుడు బెనర్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కాదు అయినప్పుడు సన్నీతోని నేను పంపించినప్పుడు ఎందుకు కోపం కావాల సో ప్రెజెంట్ ఇగో ఇగో బండి వచ్చేసి సో గాయస్ వీళ్ళకి ఇద్దరు కల్పించే నాకు ఒక పెద్ద పని అయిపోతుంది సో రేట్ సో దా ఇక రండి ఏం లేదు ఓపెన్గా చెప్పారు

మా దగ్గర ఎగ్ పప్పు తింటే పెళ్ళి వెయ్యాలా మంచిగుంది గాయిస్ కొత్త రూల్ కనబడే నన్ను చూసిరా ఓరే ఎగ్లపై ఎగ్ పపు తినాలంటే పెళ్ళి చేసుకోవాల్సిన ఆ మీరు అందరు ఇక్కడ రండి మీరు అందరు ఏమంటారు ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోమంటారా వద్దా మన వల్ల కొట్లాటైంది మనమే కలపాలి చేతులు పట్టుకోవాలి ఆ బ్యాక్ కెమెరా పెడతావు పట్టుకురా నామె ఆమె కూడా పట్టుకురండి సరే బై ఇప్పుడు మీరు ఓకే రో రోజు వీళ్ళది ఏం లేదు అంటుర్రు స ఏంది

చెప్పు పోరా చె ఇప్పుడు నేను చెప్తే పోయిరా నువ్వు ఎందుకు అదవుతున్నావు ఏమో సరే అయి ఆమె నీ ఫ్రెండ్ అన్నాక ఇప్పుడు సరే ఇప్పుడు మనతో మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆమె బబ్బుతోనే ఎక్కువ దిండికి పోయింది అయితే బబ్బుతో కూడా మాట్లాడ పెళ్లి కాదు ఆ బాబు వాళ్ళతో కూడా మాట్లాడియా సన్నీ చిన్నోడు ఏం రాబి బెనర్ ఇగో ఒకటేమన్నా ఇగో మా వల్ల నెక్స్ట్ టైం నుంచి మీరు ఇప్పుడు ఎందుకంటే ఆమె వచ్చి నాకు అడుగుతుంది అన్న భయ మెర్చినైబాత్కర్రా బెనర్ మా గైస్ హౌస్ వస్తే అని ఆమెకి నేను చెప్పిన పోమని సన్నితో ఓవర్ గారు కొట్టిరు అట్ట కొడుతావానికి నేనే కొట్టా నువ్వు ఎందుకు వానికి నేనే వానికి అంటే మంచిగా ఒరు కొట్టిర్రాని చెప్పి ఒట్టయి అరే ఏంటిది మాకు ఏంటిది అంటున్నాను పెట్టినా ఆ ఓడిసిరాట అందరు కలిసి సరే ఇరికి ఇప్పుడు మాట్లాడుతావా మాట్లాడవానికి లేదు మాట్లాడు చెప్పు అని మీకు ఎందుకనే ఇవన్నీ నాకు అర్థం కాదు అది అన్ని పంచాయతీలు ఉంది మీరు మా మా ఇంకా మా మా ఇద్దరు కాదు నా వల్ల కొట్లాట ఊరు కావద్దు ఎంత మంచి కలర్ఫుల్ గా ఉన్నారు అందరు వల్ల కావద్దు నువ్వు ఎన్ని కొట్టడలు చేసావు గుడ్ చేసుకోసారి గుడ్ చేసుకోవాలి ఎన్ని కొట్టడలు చేసి మా డాడీతో మా భార్య నేను ఒక్కసారి వీడందరూ చెప్తారు మా ఇంట్లో వీని వల్ల మా భార్య నాతో మాట్లాడుతున్నారు లేపూరి నిజాన్ని లేపూరి అది ఫాలో అయ్యి నువ్వు ఎవరితోనో తిరుగుతున్నావు నీకు బయట సంసారం ఉంది ఏం చేస్తున్నావు ఏందని ఇంత పెద్ద కొట్లాటవుతుంది మా ఇంట్లో కేవలం వినే వాళ్ళ

అట్లా ఎట్లా పోయినా అమ్మ పో అంటే అన్న పోమంట పోతావా వేరే వాళ్ళతోనే అరే అన్న కదా అన్న బాధ అనిపిస్తుంది కదా పాపం ఆయన కూడా మస్తు సార్ పోయాడు నువ్వు చూసినావా నువ్వు వచ్చినప్పటి నుంచి పోలేకపోయినా బెన్నదానా చూడు చెప్పు బెని సరే మీరు బెని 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 చెప్పు బెని నాతో మాట్లాడుతూనే అవార్డు ఇస్తుండీ మాట్లాడగా అయిపోతుంది అరే నువ్వు అయిపోయింది రాళ్ళి చేసుకోను అరే నువ్వు పెళ్లి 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 చేసుకోవాలా ఎక్కువనే పెళ్లి చేసుకోవాలా నువ్వు నెక్లెస్ పది మందితో పది మందిని చేసుకున్నావు ఎప్పుడు చెప్పా సరే మరి వీడు వేయడు చేసుకుంటా పెళ్లి చేసుకోవాలి తప్పు అని పక్కన నుంచి ఒకరు అరేకి నువ్వు ఏమన్నా అనుకో ఇద్దరు పక్క పక్కన నువ్వంటే నాకు అంటుంది చెప్పు నిన్నేమో చెప్పాలి అన్నది ఇప్పుడు ఇప్పుడేమో తమ్ముడు అంటుంది మొన్న సరే ఏదో ఒకటి మాట్లాడు చేయట్టుకోవట్టుకో అయిపోతాను ఏది పోతే నీకోసమే అన్న ఇవన్నీ నాకు ఎందుకనే బాధపడుతున్నాడు చిన్నప్పుడు నేను ఎప్పుడైనా అడిగినాగా ఎంతమంది మంది అయితే పోయినా ఎంత మంది ప్రూఫ్స్ అని చెప్పు ఎంతమంది ఎంత మంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తా లేదు ఇగో నేను ఇగో నా వల్ల కుట్లాటైంది కదా మాట్లాడుకోడికే వీడికే మంచి పని అయింది పని కాదు ఇయో గాయస్ నేను నిజంగా చెప్తున్నా సన్నితోని సన్ని బినర్ చెప్పకుండా పోయినందుకు ఈమెతో మాట్లాడు బంద్ చేసింది કરીને પોણીવાની ન જાય ઓ ભાઈટા નયા કેમેરા ભાઈટા ભાવ આંડતી નીધર ચાલે જackle નું ના સર અયા પોણીને વે આ ચર્ગો કુસો કુસા બેટરા કુસો બેટરા લે ભરા કુસાયટરા કુસાયટરા લે પે કુસાયટ આ પટકોર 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 હા હોલે લોંગ ડ્રાઇવ કાંટા પટકોર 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 మాట్లాడు అది మనుషులు కూర్చొని కానీ నా పందులు కాదు మళ్ళా పెళ్లి అంటే దొరికి సంతానం అది ఎక్కడ నువ్వు తెలివాలి నీకు తెలియాల నువ్వు ఎక్కువ తిన్నావు మేము తిన్నామా చెప్పు మాట్లాడే అయిపోతుంది కుక్కలా అరే అవు అవు అరే పో పో పట్టుకోరా బాబాటు అరే పట్టుకో అరే పట్టుకోవాట్టుకోవా మాట్లాడతావా మాట్లాడవా

నువ్వేంది కాదు కూతున్నానా వెళ్ళిపోయి నువ్వు మాట్లాడితే అయిపోతే ఈమె ఈమె మాట్లాడాలి ఈమెకి నేను పక్కన ఉండాలంటానా తండ్రి తీసుకోండి అరే నువ్వేంది రానోంటుంది

సరే నేను నేనేమంటున్నా ఇగో నెక్స్ట్ టైం

అరే ఏడవ నీకెందుకన్నా బాధ అవుతుంది అక్క ఏడుసాడు బాధపడదు అరే ఆ నేను కాదు అక్క పట్టించుకోడు ఇంట్లో గానీ మేడిసే బాధపడుతున్నా మళ్ళకు సరి

తిరిగి తర్వాత కొన్ని రోజులకి నేను చేసే ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్క తీసుకుంటు పో ఒకప్పుడు చూద్దాయి ఇట్లా అందమైన అమ్మాయిలు ఎడో దొరుకుతున్నా మంచి ఆటగాల మంచి ఆటగాలు ఏం చేస్తున్నారా బాబు దొరికిందేమో కాహా దాంట్లో ఏం బాగా బాగా వస్తుందిరా అందరికి మాట్లాడలేదు

అన్నావు ఫ్రెండ్ అన్నావు ఇప్పుడు చెల్లి అంటావు కొన్ని రోజులు తల్లి అంటావు అయ్యా ఏం చేద్దామంటావు మరి మారు చోడు చింత చెప్పు మాట మాట్లాడు ఇప్పుడు ఈడ మాట్లాడు ఆడ కాదు ఈడ మాట్లాడు నేను మైండ్ లేని వాళ్ళతో మాట్లాడ నీకు మైండ్ లేదు నీకుందా చూపి చూపి మాట్లాడుతున్నా ఫ్రెండ్ చెల్లి నేను ఎవరికి అన్నప్పుడు వచ్చి అన్ననే చెల్లెనే

మధ్యలో అయితే ఏం లేదు అంటారు గైస్ వీళ్ళు ఏముంది ఏం లేదు మాకైతే తెలియదు అని ఫ్రెండ్స్ అయితే మీరే చెప్పారు మా ఇద్దరు మధ్యలో ఏం లేదు ఫ్రెండ్స్ చెప్పు ఇద్దరు ఈమె కళ్ళకి లెన్స్ పెట్టిందా క్రీమ్ కిలో మేకప్ వేసుకుంది కిలో మేకప్ వేసుకున్నా నేను చెప్తా జరుంటే చచ్చిపోతుంట్రా అరే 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 అన్నా ఏందన్నది కు అక్కం గుద్దునావు ఆడపిల్ల ఆడన చేయలేదు కదా అరలంట కొడైపర్ చూడానా హే హే నినిగొట్టాలగా నందిమదలొచ్చు ఆడపిల్లల కొట్టద్దు అమ్మ కొట్టేస్తున్నా బాబూవా బాబూ బాబూ డైలాగ్ మొత్తం నువ్వు బాబూఆర్ మెల్లవేరేయ్రేరేరేరేరేయ్ మెరట్ కొట్టేస్తున్నా మొగలి కొడతానా నాన్న ఫాంటా

ఎంత పెద్ద మొగలైనా ఆడడానికి ఆడడానికి భయపడాల్సిందే సరే గాయస్ ఇగో వీళ్ళ చెప్తారు స్టోరీ అసలు ఆ రోజు వీళ్ళు పఫు ఇన్ని పోయారు యాక్చువల్లీ వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ అనమాట సో ఏంటంటే బెనర్కి మెసేజ్ చేసిందామే ఏమైనా రీల్ చేసాం బైకింగ్ ఏమే కూడా బండి నడుతుంది సో అట్లా అని చెప్పి నేను డ్రైవర్ లాగా అనుకున్నా సరే అరే వద్దు అదే ప్లీజ్ నెక్స్ట్ ఒక వీళ్ళ ఫ్రెండ్స్ మెసేజ్ ఏకరి తల్లి నాకు ఏకారి నాకు గర్ల్ఫ్రెండ్ లేదు నాకు వద్ద కూడా ఎయిట్ ఇయర్స్ నుంచి ఒకళ్ళు ఉన్నారు ఉండే వాళ్ళు వదిలేసినందుకు ఇవంతా ఆడపోరికరు